Hello friends, welcome back to our channel. పొరుగు దేశం పాకిస్తాన్ నూతన ప్రధాని షెహబాజ్ షరీఫ్కు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు మంగళవారం ఉదయం ప్రముఖ సామాజిక మాధ్యమం ఎక్స్లో ట్వీట్ చేశారు. పాకిస్తాన్ ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన షెహబాజ్ షరీఫ్కు అభినందనలు అని మోదీ తన ట్వీట్లో పేర్కొన్నారు. ఫిబ్రవరి ఎనిమిదిన జరిగిన పాకిస్తాన్ అసెంబ్లీ ఎన్నికల్లో షరీఫ్కు చెందిన పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ పార్టీ రెండో స్థానంలో నిలిచింది. జైల్లో ఉన్న మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్కు చెందిన పాకిస్తాన్ తెహ్రీకి ఇన్సాఫ్ మద్దతుతో స్వతంత్ర అభ్యర్థులు అత్యధిక స్థానాలను గెలుచుకున్నారు. అయితే పార్లమెంట్లో మెజార్టీని పొందలేకపోయారు. దీంతో షెహబాజ్ షరీఫ్ పార్టీ పాక్లో అధికారం చేపట్టింది. ఈ క్రమంలోనే పాక్ ఇరవై నాలుగవ ప్రధానిగా షెహబాజ్ షరీఫ్ ప్రమాణ స్వీకారం కార్యక్రమం చేశారు. దేశాధ్యక్షుడు ఆరిఫ్ అల్వీ షరీఫ్తో ప్రమాణ స్వీకారం చేయించారు. అధ్యక్ష భవనంలో జరిగిన ఈ ప్రమాణ స్వీకారోత్సవానికి నవాజ్ షరీఫ్, మాజీ అధ్యక్షుడు ఆసిఫ్ అలీ జర్దారీ, పీపీపీ చైర్మన్ బిలావల్ భుట్టో హాజరయ్యారు. పీఎంఎల్ఎన్, పీపీపీ మధ్య అధికారం కోసం డీల్ జరిగిన తర్వాతే ప్రధానిగా షెహబాజ్ ప్రమాణం చేశారు. కొత్తగా దేశాధ్యక్ష బాధ్యతలను ఆసిఫ్ అలీ జర్దారీ చేపట్టనున్నారు. ఇక షెహబాజ్ గతంలోనూ పాక్ ప్రధానమంత్రిగా పనిచేశారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండు నుంచి ఆగస్టు రెండు వేల ఇరవై మూడు వరకు ఆయన తొలిసారి ప్రధాని బాధ్యతలను నిర్వర్తించారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.